అందరికీ నమస్తే అండి. ఈ మధ్య ఎక్కువగా యూట్యూబ్లలో ఛానల్స్లలో కొంతమంది అంటే దేవుడిపైన భక్తి లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా వారు ఏ మతానికి సంబంధించిన వాళ్ళు కాని వాళ్ళు ఉన్నారో నాస్తికులు. సో వాళ్ళు ఎక్కువగా దేవుడి మీద నమ్మకం లేదు, పర్వాలేదు, అది వాళ్ళ వారి వ్యక్తిగత విషయం అది, ఓకే. కానీ వాళ్ళు ఎక్కువగా మరి దేవుణ్ణి ఆరాధించేటటువంటి వాళ్ళని, దేవుని పైన నమ్మకం ఉన్న వాళ్ళ గురించి, వాళ్ళు చేస్తున్నటువంటి ఆచార వ్యవహారాలను కానివ్వండి, పూజా కార్యక్రమాల గురించి ఈ మధ్య విపరీతంగా మాట్లాడటం జరుగుతుంది కొంతమంది. సో వాళ్ళకి యాక్చువల్గా ఏ దేవుణ్ణి పూజించని వాళ్ళు దేవుడి గురించి మాట్లాడటం ఎందుకు అనేది ముఖ్యమైన ప్రశ్న నాది. దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు అసలు దేవుడి గురించి ఎందుకు మాట్లాడాలి? అది అది తప్ప ఇంకా వాళ్ళకి వేరే ఇంకేం కార్యక్రమాలు లేవా, పని లేదా? దేవుడి మీద నమ్మకం లేకుంటే లేకపోయింది, పర్వాలేదు, అది మీ మీ వ్యక్తిగత విషయం అది. కానీ కొన్ని ఈ మధ్య రీసెంట్గా మత ప్రచారకులు, భక్తిభావాల ప్రచారకులు, ప్రవచనకర్తలు వీళ్ళందరి మీద కూడా వీళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారండి. సో అది చాలా తప్పైనది. ఓకే, సో ఎవరైతే ఉన్నారో ఈ రకంగా మతాల గురించి కానివ్వండి, భక్తి భావాల గురించి కానివ్వండి, మీరు ఏ దేవుణ్ణి పూజించరు. మీకు అలాంటప్పుడు భక్తి గురించి దాని మీద కలిగేటటువంటి ఏదైనా సరే ఒక మంచి చెడు మహిమలు వాటి గురించి మీకు తెలియదు. దయచేసి మీరు మాట్లాడకండి. భక్తి భావాల్లో ఏంటంటే నమ్మకం అండి. సో ఒకటి పర్వాలే, మీరు ఏ దేవుణ్ణి నమ్మద్దు, ఇవన్నీ మూఢ నమ్మకాలు అలాంటివి చెప్తున్నారు. మీకు ఒకటి చెప్తున్నాను నేను, బేసిక్గా ఇక్కడ ఎవరైతే దేవాలయాలకి పోవట్లేదో, దేవాలయాలకి పోని వాళ్ళు వల్ల దేవాలయాలకి పోతే లాభం ఏంటి? దేవాలయాలకు పోతు పోతున్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళు ప్రయాణం చేసేవాళ్ళు ఆర్టీసీ బస్సు వాళ్ళు ఉంటారు. ఒక దేవాలయం నుంచి ఒక ఊరు నుంచి ఒక చోటికి పోతే ఆర్టీసీ వ్యవస్థ కూడా బ బతుకుతుంది, రైల్వే వ్యవస్థ కూడా బతుకుతుంది. ఒకటి. రెండోది, దేవాలయాల్లో పూజలు చేస్తూ ఉంటారు. ఆ పూజ సామాగ్రి కొన్ని వేల రకాలైనటువంటి సామాగ్రి అమ్ముడిపోతుంది.
అదంతా వ్యాపారమే. అది ఆ వ్యాపారంలో ఆ వ్యాపారాల మీద ఎంతోమంది బతుకుతారు. వాళ్ళందరికీ మీరు బతుకు ఇవ్వగలుగుతారా? మీరు వాస్తవంగా దేవుడి మీద నమ్మకం గురించి కాదండి, ఆ కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఏదో ఒక కార్యక్రమం నడుస్తుంటుంది, ఏదో ఒక వ్యాపారం నడుస్తుంటుంది. అంతేకాని ఇప్పుడు కొన్ని వేల రకాల పూజా ఐటమ్స్ అమ్ముతుంటారు, దాని మీద ఎంతోమంది బతుకుతారు. దేవుడి మీద నమ్మకం ఉన్న నమ్మకం ఉన్నవాళ్ళు అమ్ముతారు, నమ్మకం లేని వాళ్ళు కూడా అమ్ముతారు, అందరు కలిసి అమ్ముతారు అది. ఓకే, సో మరి మీరు ఏం చెప్దామని మీరు మీ వీడియోలలో ఎందుకు పెడుతున్నారు ఆ విధంగా? మీకేం తెలుసని మీరు ఆ విధంగా పెడుతున్నారు? ఫస్ట్ దేవుడి పైన నమ్మకం లేదు, నమ్మకం ఉన్నది, అది మీ వ్యక్తిగత విషయం, అది అది మీరు వీడియోల ద్వారా ప్రచారమే చేయక్కర్లే. ఓకే, సో మీరు చేస్తున్నది ఏంటి పని? ఎందుకు చిన్నజీయర్ స్వామి గారు చేసేటటువంటి యజ్ఞాలు యాగాలు వాటిపైన కూడా మీరు కామెంట్స్ చేస్తున్నారు, ఎందుకు? అవసరమేముంది? మీకు ఏం అవసరం అండి? దయచేసి మీరు ఏ దేవుణ్ణి మీరు పూజించకపోయినా పర్వాలేదు, దేవుని మీద మీకు నమ్మకం లేకపోయినా పర్వాలేదు, ఇతరులు నమ్మేటటువంటి మనోభావాలని దెబ్బతీయబాకండి. దయచేసి మీరు దెబ్బతీయకండి. మీరు ఏ స్థాయిలో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ మీరు మాట్లాడేది ప్రతిదీ కూడా విరుద్ధంగానే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఈ హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, జైన్స్ ఉన్నారు, ఇంత ఇంతమంది కూడా వీళ్ళందరూ కూడా సిక్కులు ఉన్నారు, ఎవరి దేవాలయాల్లో వాళ్ళు పూజిస్తూ ఉంటారు. మరి మీకు ముఖ్యంగా ఏ దేవుణ్ణి అనరు, మళ్ళీ ఇతర మతస్థుల దేవుణ్ణి అన్నట్టు మరి ఓన్లీ హిందూ దేవుల హిందూ దేవుళ్ళు హిందూ దేవతలు వాళ్ళ మీదనే మీ దృష్టి, హిందువుల మీదనే మీ దృష్టి, ఎందుకు అలా ఉంటుంది? మీరు మార్చుకోవాలి. ఎందుకంటే మీరు అదే పనిగా మీరు మీకు నమ్మకం, దేవుడి మీద నమ్మకం లేకపోతే లేకపోయింది. ఓకే, అది మీ వ్యక్తిగత విషయం అండి. సో దయచేసి మీరు ఇలాంటి ప్రచారాలు చేయకండి. మీకు దాని మీద ఇప్పుడు దేవుడి పైన నమ్మకం ఉన్న వాళ్ళు దేవాలయాలకు పోతున్నారు, పూజ పూజా సామాగ్రి అమ్ముడుపోతుంది, అటు పండ్లు కూరగాయలు ఇలాంటివన్నీ, పూలు, వీటన్ని మీద వీటన్నిటి మీద బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. ఆ బతుకుని నాశనం చేద్దామని మీరు మాట్లాడుతున్నారా ముఖ్యంగా? సో ఇది గుర్తుపెట్టుకోండి, మీరు ఒక మనిషి జీవితాన్ని నాశనం చేసే రకంగా మీరు మాట్లాడుతున్నారు. వాళ్ళకి వాటి మీద బతికే వాళ్ళకి మీరు బతుకునియగలుగుతారా? నేను అడిగిన ప్రశ్నకి మీరు సమాధానం ఇవ్వగలుగుతారా? మీరు చెప్పండి. అప్పుడు అయ్యగలిగితే అప్పుడు మీరు మాట్లాడండి. Okay, thank you, thank you for watching. ఈ అందరికి కూడా షేర్ చేయండి, హిందూ బంధువులందరికీ కూడా షేర్ చేయండి.